హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి ఈ రోజుదైతే కాదు, అంటే I mean నిన్న మొన్నటిది కూడా కాదు, మదర్స్ డే రోజు వీడియోనండి. అంటే మధ్యలో నా బర్త్డే వీడియోస్ రావడంతో కొంచెం ఏంటంటే బయటికి వెళ్ళి షాపింగ్ చేసి వచ్చాను. ఈ వీడియోలన్నీ షేర్ చేయడం వల్ల ఇది ఆగిపోయింది. సరే, ఈరోజు అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మదర్స్ డే రోజు మేమైతే పెద్దగా సెలబ్రేట్ చేసుకోలేదు, మాకు అలవాటు లేదు అని చెప్పి కూడా నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదా. ఆ రోజు అయితే మా ఇంటి పక్కనే ఆంజనేయ స్వామి గుడి ఉంది కదండి, అందులో విగ్రహ ప్రతిష్ఠ అయితే జరిగింది. ఏది? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అంటే సుబ్రహ్మణ్యుడు అంటే సుబ్రహ్మణ్యుడు కాదు, పడగలు, నాగపడగలు ప్రతిష్ఠ జరిగింది. ఆ రోజు ఉదయాన్నే అక్కడికైతే వెళ్ళి వచ్చేసాను నేను ఆల్రెడీ. ఉదయం 7:30, 7, 7:30 మధ్యలో అని చెప్పారు. ఇంకా ఆ టైంకి అంతా చకచక పొద్దున్నే లేచి రెడీ అయిపోయి గుళ్ళోకి అయితే వెళ్ళి వచ్చేసాను. ఇంకా నేను వెళ్ళేటప్పుడు మొబైల్ కూడా తీసుకెళ్ళలేదులేండి. అంటే అక్కడ వాతావరణం ఎలా ఉంటుందో ఏమో, హడావిడి, వీడియో తీయగలను లేదో అని కొంచెం ఏంటంటే ఇంకా నాకు అంతగా అలవాటు అవ్వలేదు. బయట అందరిలో ఉన్నప్పుడు వీడియో తీస్తే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, ఏమైనా అంటారేమో అనే ఫీలింగ్ అయితే ఇంకా పోవట్లేదు. కొంచెం అది పోతే మాత్రం డెఫినెట్గా బయట కూడా వీడియోలు తీయగలుగుతాను నేను. అక్కడికే చాలా వరకు కొద్ది కొద్దిగా కవర్ చేస్తూ ఉంటాను. అయితే తర్వాత తీసాను వీడియో అనేది యాడ్ చేస్తాను మీకు. ఈరోజు అయితే ఇంకా ఉదయాన్నే అక్కడ ప్రతిష్టకైతే వెళ్ళొచ్చానండి. వెళ్ళి అక్కడ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ అయితే జరిగింది. చాలా బాగా జరిగింది, బాగా చేశారు. ఇంకా అక్కడికి వెళ్ళి కాసేపు ఉండేసేసి ఇంకా వచ్చేసాను. తర్వాత ఇంకా అక్కడ అంతా ఇంకా కార్యక్రమాలు అయితే అవుతున్నాయి. సరే, ఈలోపు పిల్లలకి ఆకలేస్తుంది కదా, ఇంటికి వచ్చేసి టిఫిన్ చేసేద్దాము అని మధ్యలో 8, 8:15 ఆ టైంలో మళ్ళీ నేను వెనక్కి అయితే వచ్చాను. ఇంటి పక్కనే కదా. వచ్చేసి ఇంకా ముందు టిఫిన్ చేద్దామని చెప్పి ఉప్మా చేసేద్దాము అని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే మీరు తమ్నైల్ చూసి అనుకొని ఉండి ఉంటారు కదా, నేను పెట్టిన తమ్నైల్. నాకు కూడా డౌట్ అండి, అంటే ఎప్పటి నుంచో డౌట్, కానీ నాకు అది ఎప్పుడు క్లారిటీ అంటే దాని గురించి నాకు కరెక్ట్గా అవగాహన అయితే లేదు, రాలేదు, నాకు తెలియదు కూడాను. నాకున్న ఆలోచన, నాకున్న డౌట్ మీతో చెప్తాను నేను. మీకు ఎవరికైనా అది తెలిస్తే నాకు కూడా చెప్పండి, తెలుసుకుంటాను. నేను కూడా ఏంటంటే ఇలా కొత్త విషయాలు ఏదైనా తెలుసుకోవాలన్నా, మనకి ఏదైనా ఉంటే నేను తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటానండి. నాకు ఎప్పుడూ అనిపిస్తుంది, ఇప్పుడు మనం ఎంతోమంది దేవుళ్ళని పూజిస్తాము, ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు అంటే ఇష్టం ఉంటుంది. అలా మనస్ఫూర్తిగా ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు కొలుస్తూ ఉంటాము. అలాగే కానీ ఏ దేవుడికి కూడా మ్యాచ్ అవ్వలేదు మనకి. మన DNA అనేది ఏ విధంగా అయితే పిక్చర్ ఉంటుందో, అంటే సైంటిఫిక్గా మనకి సైన్స్ పరంగా మనకి ఏ విధంగా అయితే చెప్పారో, బయట మనం ఆధ్యాత్మికత పరంగా చూసుకుంటే ఈ పడగలు అనేది కూడా, జంట నాగులు అనేది కూడా చూడండి, అవి ఇలా మెలిపెట్టుకొని ఉండేటట్టుగా సేమ్ అదే ఆకారంలో ఉంటాయి కదా అవి. అది చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, అవును పుట్టకు పాలు పోస్తే పిల్లలు పుడతారు అని అంటారు, ఎందుకు, ఏంటి కారణం ఏంటి అని చెప్పనని అనిపిస్తుంది. అంటే మనకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క భగవంతుడిని పెట్టారు కదా.
మన శరీర ఆరోగ్యం రీత్యా మనకి ఏదైనా సరే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా పెట్టారు కాబట్టి ఇది కూడా ఏంటి అలాగా అని అనుకుంటూ ఉండేదాన్ని. ఎప్పుడు గూగుల్లో కూడా సెర్చ్ చేస్తూ ఉండేదాన్ని. అలా నేను చూస్తూ ఉంటే నాకు తెలిసిన ఒక విషయం ఏంటంటే, మరి గూగుల్ని కూడా పూర్తిగా నమ్మొచ్చా నమ్మలేదో నాకైతే తెలీదు. నేను ఒకటికి రెండు సార్లు కాదు, ఒకటికి రెండు సార్లు కూడా అది ఇంకా ఎక్కువ సార్లే గూగుల్లో సెర్చ్ చేశాను. అంటే వీడియోస్లా కాదు, బుక్స్ ద్వారా. బుక్స్లలో ఏమన్నా దొరుకుతుందా ఏంటి అని చెప్పనని నేను గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉంటే నాకు కనిపించిన విషయం ఏంటంటే, ఒకే దాంట్లో కాకుండా రెండు మూడిట్లలో నాకు కనిపించిన విషయం ఏంటంటే, అంటే ఫ్రీక్వెంట్గా 1 2 3 4 ఇట్లల్లో చూసింది ఏంటంటే, మనమట పుట్టకి పాలు పోస్తాం కదా, ఆ పాలు పోసినప్పుడు అలాగే పసుపు కుంకాలు వేస్తాము, అలాగే కొంతమంది ఎగ్స్ వేస్తారు, అలాగే కొంతమంది ఏమో మొత్తం పంచామృతాలు అన్నట్టుగా తేనె పెరుగు ఇవన్నీ కూడా వేస్తారు అభిషేకం చేసినట్టుగా. అంటే ఎట్లా అంటే అట్లా కొంతమంది ఇప్పుడు పడగలకి కూడా మనం పాలు పోసి పూజ చేసుకుంటాము. ఇవన్నీ చేసి మనం ప్రదక్షిణ వేస్తాం, పడగల చుట్టూతా లేదా పుట్ట చుట్టూతా మనం ప్రదక్షిణ వేస్తాం. ఇప్పుడు పడగలైనా సరే ఎక్కడ పెట్టుంటారండి, ఎక్కువ శాతం రావి చెట్టు కింద పెడితే చాలా మంచిది, చాలా శ్రేష్టము అని అంటారు. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే రావి చెట్టు కింద, రావి చెట్టు మొదట్లో పెడితే చాలా మంచిది అని అంటారు. చాలామంది కూడా మమ్మల్ని పడగలు ప్రతిష్ఠ చేయమన్నారండి, పిల్లలు పుట్టట్లేదని చెప్పి, అందుకు మేము ప్రతిష్ఠ చేశాము, పలానా గుళ్ళో చేసుకున్నాము అని, లేకపోతే ఇంకెక్కడైనా చేశామని ఇలా చెప్తూ ఉంటారు. ఎవరి అవకాశాన్ని బట్టి ఎవరి వీలుని బట్టి అలా చేస్తూ ఉంటాం కదా. రావి చెట్టు మొదట్లో చేసినప్పుడు కూడా ఏంటంటే, ఆ చెట్టు మొదట్లో అంతా కూడా మట్టి ఉంటుంది కదండి. ఆ మట్టి చక్కగా మంచి మట్టి అయి ఉంటుంది. అది గుళ్ళో, మనకి గుళ్ళో ఉన్న మట్టి అంటే చాలా మంచిగా కెమికల్స్ లేకుండా చాలా మంచి మట్టిగా ఉంటుంది కదా. మనం ఇవన్నీ అంటే ఏదో రాళ్ళు రప్పలు అలా ఉండే మట్టి కాకుండా మంచి సారవంతమైన మట్టిగా ఉంటుంది కదా. అది మనం ఈ పాలు ఇవి పోసినప్పుడు ఏంటంటే ఒక మంచి స్మెల్ వస్తుంది. మీరు గమనించారో లేదో ఎప్పుడన్నా పుట్ట దగ్గర మనం వెళ్ళి అవన్నీ వేసినప్పుడు చేసినప్పుడు ఒక మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ మనం పీల్చడం వల్ల మన బాడీలో ఉండే కొన్ని రకమైన హార్మోన్స్ అనేవి ఉత్పత్తి అవుతాయి, ఉత్తేజం అవుతాయిట అవి. ఆ వాసన మనం పీల్చడం వల్ల. మామూలుగానే వర్షం పడినప్పుడు మనం మట్టి వాసన అనేది పీల్చామనుకోండి, అది మనకి తెలియకుండానే మన మనసు ఒక మంచి ఆనందంతో ఫీల్ అయిపోతూ ఉంటాం. మనం ఏదో తెలియని హ్యాపీనెస్గా ఫీల్ అవుతూ ఉంటాము. ఆ నిమిషం చిన్న పిల్లలం అయిపోతాము, చాలా యాక్టివ్గా ఉండిపోతాము, ఇలా ఉంటుంటాం కదా. నాకు అది చదివినప్పుడు నాకు అదే అనిపించింది, కరెక్టే కదా.
మేబీ ఇలా రీజన్ ఉండొచ్చేమో, కానీ నాకైతే కరెక్ట్గా తెలీదు. నేను పెద్దవాళ్ళని ఎప్పుడు అడిగి తెలుసుకునేది అయితే లేదు. నేను ఇలా అక్కడ ఇక్కడ చదవడం ద్వారానే తెలుసుకున్నాను నేను ఈ విషయం అనేది. అలా మనం గుళ్ళో అయినా సరే ఇలా రావి చెట్టు దగ్గర పడగలకి కానీ పాలు పోసి మనం ఆ వాసనని పీలుస్తూ ప్రదక్షిణ చేసినప్పుడు మన బాడీలో కొన్ని విధమైన హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయిట. అవి రిలీజ్ అవ్వడం వల్ల ఆటోమేటిక్గా మన బాడీలో కొంత చేంజ్ అనేది వస్తుంది. ఆ వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా మనకి మనం కోరిన కోరికను బట్టి మనం ఏ ప్రాబ్లంతో అయితే సఫర్ అవుతున్నామో అట్లాంటివి క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పి నేను చదివినంత మటుకు నాకు తెలిసింది. ఇది కరెక్ట్గా ఎంతవరకు కరెక్ట్, ఇది 100% కరెక్ట్ అని అయితే నేను చెప్పట్లేదు. నేను జస్ట్ చదివింది మాత్రమే మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. మరి ఇది నిజమా కాదా అనేది నాకైతే తెలియదండి. చాలామంది నమ్మకం, మనం ఏదైనా ఏ భగవంతుడిని కొలిచినా ఎవరిని కొలిచినా సరే మనం మొదలుగా పెట్టాల్సింది నమ్మకము. నమ్మకంతో మనం ఆ పని చేసామంటే ఖచ్చితంగా జరుగుతుంది. చాలామంది ఏంటంటే ఇది చేస్తే అవుతుందిట అని అనుకొని చేస్తారు, కానీ అది జరగదండి. ఎందుకంటే నువ్వు ఇది చేస్తే అవుతుంది అని అనుకుంటున్నావే కానీ దీనివల్ల నాకు ఖచ్చితంగా జరుగుతుంది అని 100% నమ్మి ఆయన అక్కడ ఉన్నాడు. అది ఆంజనేయ స్వామి కావచ్చు, శివుడు కావచ్చు, అమ్మవారు కావచ్చు, లేదా రాముల వారు కావచ్చు, ఇలా నాగదేవత అయినా కావచ్చు, ఎవరైనా సరేనండి మనం మొదటగా పెట్టాల్సింది నమ్మకము. నమ్మకంతో మనం అక్కడ ఆ స్వామే ఉన్నాడు అని నమ్మి మనం ఏ చిన్న పూజ అయినా మన శక్తి కొద్దీ మనస్ఫూర్తిగా చేశామంటే అది ఖచ్చితంగా మనకి ఫలితాన్ని అయితే ఇస్తుందని నేను నమ్ముతాను. నేను చదివిన కొన్ని నేను చదివిన వాటిని బట్టి నేను ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్పానండి. ఇదైతే కరెక్ట్గా అని అయితే నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే నేను చెప్పిన మాట ఓకే అవును నిజమే అయి ఉండొచ్చు అని అనిపిస్తే తప్పకుండా మీ కామెంట్ ద్వారా మీ ఫీడ్బ్యాక్ని నాకైతే అందివ్వండి. నేనైతే అది నిజమే అని అనుకుంటున్నాను. కొంచెం వర్షం పడినప్పుడు పీల్చిన మట్టి వాసన వల్లే మనలో కొంచెం ఉత్సాహం అనేది వచ్చి మనం యాక్టివ్గా అయినప్పుడు ఇలాంటివి కూడా నిజమేనేమో కదా అని నాకు అనిపించింది. చిన్న పాయింట్ రీజన్లో అది మరి ఎంతవరకు కరెక్ట్ అనేది మీకు ఎవరికైనా దాని గురించి తెలిస్తే తప్పకుండా చెప్పండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, రావి చెట్టు దగ్గర అయితే విగ్రహ ప్రతిష్ట మార్నింగ్ చేశారు. యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ అంతా 3 డేస్ నుంచి నడుస్తుంది. ఆదివారం రోజు మెయిన్ ప్రోగ్రామ్ అయితే నడిచిందండి. ఇంకా అదంతా పూర్తయిన తర్వాత మేము మళ్ళీ ఎక్కడ వాళ్ళు అక్కడ ఇంటికి వెళ్ళిపోయాము. మార్నింగ్ 8:30-9కి ఉండేవాళ్ళు ఉన్నారు. తర్వాత మధ్యాహ్నం భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. ఈరోజైతే ఇంకా నాకు వంటకి రెస్ట్. ఇంకా ఉదయం ఉప్మా చేసుకొని నేను పిల్లలు తలా కాస్త తినేసేసి మళ్ళీ ఇంకా కాసేపు అయ్యాక మధ్యాహ్నం భోజనం టైంకి మళ్ళీ ఇక్కడికి వచ్చేసాము. ఆల్రెడీ మీరు వీడియోలో పాత వీడియోస్లో చూసారు కదా, అత్తయ్య వదిన వీళ్ళు వచ్చేసి మీ సొంత రిలేటివ్స్ అని కూడా అడుగుతున్నారు.
మా వారి మేనమామ భార్యకి ఈ అత్తయ్య ఆడపడుచు అవుతారండి. ఆహా, ఆడపడుచు కాదు, వదిన అవుతారు, అన్నయ్య భార్య. ఈ పక్కనున్నది మాత్రం మేనగోడలు అవుతారు. అంటే మా వారి మేనమామ తరపున చుట్టాలు అవుతారు. మేము ఇక్కడ ఒకటే పోర్షన్లో ఉంటాం, మేము అత్తయ్య వాళ్ళును మేము. అందుకు ఈ అత్తయ్య కొంచెం వీడియోస్లలో కనిపిస్తూ ఉంటారు, మా పై పోర్షన్లో ఉంటారు వీళ్ళే. ఇంకా అత్తయ్య వాళ్ళు, వదినేమో పక్కన దగ్గరలోనే ఉంటారు. తను కూడా వచ్చినప్పుడు అలా అలా కలుస్తూ కబుర్లు చెప్పుకుంటూ సరదాగా గడుపుతూ అయితే ఉంటాము. ఇంకా అందరము కలిసి మధ్యాహ్నం భోజనాలు చేసేసి వడ్డం చేసి కాసేపు కబుర్లు చెప్పుకొని అలా అలా టైంపాస్ చేసేసి గుడి నుంచి అయితే ఇంకా రిటర్న్ వచ్చేసామండి ఇంటికి. రిటర్న్ ఇంటికి రాగానే చక్కగా పొట్ట నిండా తినొచ్చాను కదా, హాయిగా ఒక కునుకైతే వేసేసాను. ఉదయమే లేచాను. ఇంకా లేచిన తర్వాత మధ్యాహ్నం ఏంటంటే ఇది వారం క్రితం వీడియో కదా, అప్పుడు ఇంకా ఎండలుగా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే వర్షాలు పడుతున్నాయి. అప్పుడు వీడియో కాబట్టి కొంచెం ఎండ కూడా ఉనింది కదా. ఇక రాగానే కాస్త పడుకుండిపోయాను నేను ఇంకా కాసేపు. పైగా ఆ రోజు నరసింహస్వామి జయంతి అని కూడా విన్నాను నేను. వచ్చేటప్పుడు మాకు దారిలో, ఇక్కడ కాదు, నేను బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు దారిలో నాకు పానకం కూడా ఇచ్చారండి, స్వామివారి ప్రసాదం అని చెప్పనని. చాలా సంతోషం అనిపించింది ఆ రోజు. అనుకోకుండా అలాగా నేను కృష్ణ బయటికి వెళ్ళేసి వస్తుంటే స్వామివారి ప్రసాదం కూడా తీసుకున్నాము, పానకము. అది చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఈరోజు మధ్యాహ్నం ఇంకా పనేమీ పెట్టుకోలేదు, హాయిగా పడుకొని నిద్రపోయాను. నిద్రపోయి సాయంత్రం లేచి ఇంకా మళ్ళీ మామూలు పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇది నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి కదా. మధ్యాహ్నం అందరం కూడా 1 గంటకే భోజనాలు చేసేసాం అక్కడ, కాబట్టి ఇంకా ఆకలి వేసేస్తుంది. సింపుల్గా అయిపోయేలాగా ఏం చేద్దామంటే ఇంకేముంది, ఆల్రెడీ మల్టీగ్రెయిన్ దోశ పిండి అయితే రెడీగా ఉంటుంది కదా. ఇంకా మినపప్పు అయితే నానిపోయలేదు, రుబ్బాలి. అందుకని మల్టీగ్రెయిన్ తోటి దోశలు వేసేద్దాము. అలాగే అందులోకి నంచుకొని తినడానికి ఎప్పటిలాగా పల్లీల చట్నీ, పుట్నాల చట్నీ, కొబ్బరి చట్నీ ఇలా కాకుండా కొంచెం హెల్తీగా అలాగే టేస్టీగా ఉండేలాగా కూరగాయతోటి పచ్చడి అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఇడ్లీకి దోశకి ఇలా పచ్చడి చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అలాగే ఆరోగ్యం కూడా కదా. కాస్త కూరగాయలు పిల్లలు కూడా తిన్నా తినకపోయినా ఇలా పచ్చడి ద్వారా అయినా చేసి పెడుతూ ఉంటే వాళ్ళకి తింటారు. మామూలుగానే మనం వండుకునేటప్పుడు అందులో ఉండే ప్రోటీన్సే కానీ అవే కానీ మనం ఉడికించడంలోనే 50% పోతాయి. ఇంకా మిగిలింది 50% మన పొట్టలోకి వెళ్ళేది. అందుకు మనం సాధ్యమైనంత వరకు హెల్తీ ఫుడ్ తినడానికే ట్రై చేస్తూ ఉండాలి, ఉంటాను అలాగే నేను కూడా. ఇంక ఇక్కడైతే పచ్చడికి ముందు మూకుడు పెట్టేసి కొద్దిగా నూనె వేసి ఆవాలు, మెంతులు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కారంకి తగ్గట్టుగా అవి ఇవి వేసేసాను. ఇందులో కొద్దిగా పల్లీలు కూడా వేసానండి. ఒక గుప్పెడు పల్లీలు కూడా వేసి పోపు అయితే వేయించేసాను. తర్వాత కొంచెం చింతపండు కూడా వేసేసి అదే పోపులో ఒకసారి బాగా కలిపేశాను. అలాగే ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ పోపు అంతా చల్లారిన తర్వాత ఫస్ట్ ఇది గ్రైండ్ చేసుకుందాము. పల్లీలు వేయడం వల్ల ఏంటంటే కమ్మగా ఉంటుంది పచ్చడి అనేది, అంటే టిఫిన్లలోకి కదా బాగుంటుంది ఇలా చేసుకుంటే.
అదే అన్నంలోకి చేసుకునేలా ఉంటే పల్లీలు అనేది స్కిప్ చేసేయచ్చు, ఇష్టమైతే వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇంకా పోపు అంతా చల్లారే లోపు ఇదిగోండి ఇక్కడ 2 దోసకాయలు అయితే తీసుకున్నాను. ఈ దోసకాయని తొక్క తీసేసి చేదుందా లేదా అని చెక్ చేసుకొని ముక్కలుగా అయితే కట్ చేసుకుందాము. 2 దోసకాయలు అంటే కొంచెం చిన్న సైజుగా ఉన్నాయి కాబట్టి 2 కాయలు ఈజీగా పడతాయి. దోసకాయ కూడా ఏంటంటే మనం పచ్చిదే తినేసేయొచ్చు అండి. మనకి వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న వెజిటబుల్ మంచిది కాబట్టి ఇలా పచ్చడి చేసుకొని, నేనైతే ఈ విధంగా పచ్చడి ఎక్కువగా టిఫిన్లలోకి చేస్తూ ఉంటాను, అన్నంలోకి అయితే వేరే విధంగా చేస్తూ ఉంటాను. ఇంక ఇది పోపు చల్లారిపోయాక మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఫస్ట్ ఈ పోపు అంతా బాగా మెత్తగా గ్రైండ్ చేస్తే మనకు ఆ పప్పులు చింతపండు అంతా కూడా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. తర్వాత దోసకాయ ముక్కలు నేను గింజలతో పాటు వేసి గ్రైండ్ చేస్తాను. గింజలు చాలామంది తీసి పడేస్తూ ఉంటారు, కానీ గింజలతో పాటు వేస్తే ఏంటంటే గింజలు కూడా బలమే మనకి, అందులోనే అసలు ఎక్కువగా ఉంటుందా అని అనిపిస్తుంది. ఇంకా అది వాటర్ వాటర్గా గుజ్జుగా ఉంటుంది కాబట్టి ఎలాగో పచ్చడి కూడా ఇంకా వాటర్ పోయకుండా మనకి టిఫిన్లలో నంచుకొని తినేలాగా పచ్చడి కూడా బాగా వస్తుందండి. ఇంకా అది వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసానండి. ఈ విధంగా దోసకాయ పచ్చడి కారకారంగా పచ్చడి అయితే రెడీ చేసి ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను. మల్టీగ్రెయిన్ పిండి గురించి ఆల్రెడీ మీతో చెప్పాను కదా, అందుకే ఇప్పుడు చెప్పలేదు. అదే నేను ఉలవలు, బొబ్బర్లు, పెసలు, గోధుమలు ఇవన్నీ కూడా కలిపి పిండి పట్టించానని చెప్పాను కదండి. ఆ పిండి ఇంకా అది అయిపోవచ్చింది కూడాను. ఇంకా కాస్త పిండి ఏంటంటే పప్పు దినుసులు అన్నీ కూడా కలిపి పిండి పట్టించేసి అది ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశలకి, రొట్టెలకి ఇలా వాడుతూ ఉంటాను. అదే పిండితోటి వాళ్ళ దోశలు అయితే వేసేస్తున్నాను. ఎక్కువగా దోశలే ఇష్టపడతారు పిల్లలు కానీ మా వారు కానీ. ఇంకా పెనం కొంచెం హీట్ అయ్యి కొంచెం ఫస్ట్ 1-2 దోశల వరకు కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేస్తాను. ఆ వేసిన దోశలు పిల్లలకి ఇచ్చేస్తాను. తర్వాత నుంచి ఇంకా వేసేవన్నీ కూడా ఒక్క బొట్టు నూనెతోటి లైట్గా ఆయిల్ అప్లై చేస్తూ వేస్తానండి. చాలా బాగా వస్తాయి ఈ దోశలు. ఏంటంటే వేడి వేడిగా తింటేనే బాగుంటాయి, చల్లారిన తర్వాత అంత బాగుండట్లేదు. అందుకే వెంట వెంటనే వేసేస్తూ అందరికీ ఇచ్చేసానండి. ఇంకా వాళ్ళకి ఇచ్చేసి నేను కూడా తినేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.